Bigg Boss ఎందుకు అంత పాపులర్? ఎందుకు ఎంతో మంది దీన్ని చూస్తున్నారు? దీని ఇన్స్పిరేషన్ ఎక్కడి నుంచి వచ్చింది? ప్రపంచంలో ఇలాంటి షోలు ఏమేమి ఉన్నాయి? ఇలాంటి మొదటి రియాలిటీ షో ఏది? బిగ్ బాస్లో టాస్క్లు ఎందుకు ఇస్తారు? ఫైట్స్ ఎందుకు క్రియేట్ చేస్తారు? హలో ఫ్రెండ్స్, నేను మీ చిరంజీవి. మీరు చూస్తున్నారు C S L zone, a knowledge gaining YouTube channel. ఇప్పుడు అడిగిన అన్ని ప్రశ్నలకు సమాధానం ఈ వీడియో ద్వారా చూద్దాం. కొంచెం కూడా మిస్ అవ్వకుండా చూడండి. ముందుగా బిగ్ బాస్ షో ఇంతమందిని ఎందుకు అట్రాక్ట్ చేస్తుంది అంటే, మనిషి మనసుకు ఆతృత ఎక్కువగా ఉంటుంది. మనకు ఇతరుల లైఫ్లో ఏం జరుగుతుందో చూడాలని ఉంటుంది. దీన్ని సైకాలజీలో వాయరిజం అంటారు. ఇతరుల ప్రైవేట్ లైఫ్ని చూడటం. బిగ్ బాస్లోని contestants twenty four by seven కెమెరాల ముందు ఉంటారు. వాళ్ళ ఫైట్స్, లవ్, డ్రామా అంతా మనకు కనిపిస్తుంది. మన రోజువారీ జీవితంలోనే కొంత ఒత్తిడి నుంచి బయటపడవచ్చు. ఇలాంటి షోలు చూడడం వల్ల బ్రెయిన్లో రివార్డ్ సిస్టమ్ యాక్టివేట్ అవుతుంది. డోపమైన్ అనే హార్మోన్ రిలీజ్ అవుతుంది. దీన్ని ఫీల్ గుడ్ హార్మోన్ అని అంటాం. అందుకే అడిక్ట్ అవుతాం. ఇంకా చెప్పాలంటే షాడెన్ ఫ్రాయిడ్ అనే కాన్సెప్ట్ ఉంది. ఇతరుల బాధలు చూసి సంతోషపడటం. కంటెస్టెంట్స్ ఫైట్ చేసుకుంటుంటే, ఎలిమినేట్ అవుతుంటే మనకు థ్రిల్గా అనిపిస్తుంది. వాళ్ళలో మనల్ని చూసుకుంటాం. నేను అయితే ఇలా చేసేవాడిని అని ఆలోచిస్తాం. మన లైఫ్ను వాళ్ళతో కంపేర్ చేసుకుని సంతోషపడతాం. అందుకే మిలియన్ల మంది ఈ షోకు అట్రాక్ట్ అవుతున్నారు. అసలు ఈ బిగ్ బాస్ ఇన్స్పిరేషన్ ఎక్కడి నుంచి వచ్చింది? ఇది ఒక బిగ్ బ్రదర్ అనే ఇంటర్నేషనల్ ఫ్రాంచైజ్. జార్జ్ ఆర్వెల్ రాసిన నైన్టీన్ ఎయిటీ ఫోర్ అనే నవల నుంచి ఇన్స్పైర్ అయ్యింది. ఈ బుక్లో బిగ్ బ్రదర్ అనేది డిక్టేటర్ పాత్ర. ఇతన్ని ఎవరు ఎప్పుడూ చూడలేదు, కానీ ఇతను అందరినీ చూస్తుంటాడు. Big brother is watching you అనే స్లోగన్ చాలా ఫేమస్. జార్జ్ ఆర్వెల్ అసలు పేరు ఎరిక్ ఆర్థర్ బ్లెయిర్. ఇతను బ్రిటిష్ రైటర్. పంతొమ్మిది వందల మూడులో జన్మించాడు మరియు పంతొమ్మిది వందల యాభైలో మరణించాడు. ఈ నైన్టీన్ ఎయిటీ ఫోర్ అనే బుక్ను రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత రాయడం జరిగింది. ఇది నైన్టీన్ ఫార్టీ నైన్లో పబ్లిష్ అయ్యింది. ఈ బుక్ రాయడానికి కారణం ఏంటంటే, ఓషియానియా అనే దేశంలో బిగ్ బ్రదర్ అనే పార్టీ రూల్ చేస్తుంది. అందరినీ నిరంకుశంగా పాలిస్తుంది. సొసైటీ మొత్తంను కంట్రోల్లో ఉంచి ఫ్రీడమ్ను ఎలా నాశనం చేస్తుందో చూపడమే ఈ బుక్ యొక్క ముఖ్య ఉద్దేశం. అయితే ఇలాంటి మొదటి రియాలిటీ షో ఏది, ఎక్కడ ప్రారంభించారు? నెదర్లాండ్స్లో ఎండమోల్ కంపెనీ నైన్టీన్ నైన్టీ నైన్లో బిగ్ బ్రదర్ను ప్రారంభించింది. ఇది పరిమితమైన హౌస్ సోషల్ ఎక్స్పెరిమెంట్. అంతకుముందు కూడా రియాలిటీ షోలు ఉన్నాయి, లైక్ నైన్టీన్ సెవెంటీ త్రీలో ఆన్ అమెరికన్ ఫ్యామిలీ. కానీ హౌస్లో లాక్ చేసి వాచ్ చేయడం మొదటి బిగ్ బ్రదర్ నుంచే ప్రారంభం. ప్రపంచంలో ఇలాంటి షోలు చాలా ఉన్నాయి. బిగ్ బ్రదర్ ఫ్రాంచైజీ అరవై మూడు కంట్రీల్లో ఐదు వందల పైగా సీజన్లు నడిచాయి. Big Brother U S, Big Brother U K, Big Brother Australia, Big Brother Canada, Big Brother Brazil, Big Brother Africa, Big Brother Italy, Big Brother Germany, Big Brother Mexico, Spain, Latin అమెరికాలో గ్రాండ్ హార్మోనా, ఫిలిప్పీన్స్లో పినాయి బిగ్ బ్రదర్ మొదలైనవి. ఈ బిగ్ బ్రదర్ ఫ్రాంచైజీలో కొన్ని కాంట్రవర్సీ వెర్షన్లు, స్పెసిఫిక్గా అడల్ట్కి సంబంధించిన షోలు కూడా ఉన్నాయి. అవి Love Island, Temptation Island, Ex on the Beach, Are You the One లాంటి రొమాన్స్, డ్రామా, సెక్సువల్ ఎలిమెంట్స్తో కూడుకున్నవి. బిగ్ బ్రదర్ స్లోవేనియా లాంటి కొన్ని యూరోపియన్ వెర్షన్లు మరింత స్పష్టమైన సెక్సువల్ కంటెంట్లు ఉన్నాయి. కానీ బిగ్ బ్రదర్ నార్మల్గా ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్. ఇప్పుడు బిగ్ బాస్లో టాస్క్లు ఎందుకు ఇస్తారు, ఫైట్స్ ఎందుకు క్రియేట్ చేస్తారు? ఇది ఒక సోషల్ ఎక్స్పెరిమెంట్ లాంటిది. టాస్క్లు అనేవి వారిని ఫిజికల్గా, మెంటల్గా ఛాలెంజ్ చేస్తాయి. ఆ కంటెస్టెంట్స్ యొక్క నిజమైన రూపాన్ని బయటకు తీస్తాయి. అక్కడ సహజ వాతావరణం క్రియేట్ అయ్యి గెలవాలని తాపత్రయంతో వారి ఒరిజినాలిటీ బయటకు వస్తుంది. మనిషి యొక్క రంగులన్నీ బయటకు వస్తాయి. ఫైట్స్ అనేవి డ్రామా కోసం, ప్రేక్షకులను అందులో నిమగ్నం చేయడం కోసం, బోర్ కొట్టకుండా ఎమోషనల్ కనెక్షన్కు గురిచేస్తుంది. ప్రేక్షకులు వాళ్ళ వైపు నుంచి ఆలోచించి తప్పొప్పులు ఎవరివో జడ్జ్ చేస్తారు. ఉదాహరణకు లగ్జరీ బడ్జెట్ టాస్క్. ఇది సర్వైవల్ను ట్రిగర్ చేస్తుంది. మనిషి బేసిక్ నీడ్స్ అయిన ఫుడ్, కంఫర్ట్ కోసం ఫైట్ చేస్తారు. అది రియల్ ఎమోషన్స్ను బయట పెడుతుంది. ఇంకా డీప్గా చూస్తే ఇలాంటి షోలు మన సొసైటీ మిర్రర్లు. కంటెస్టెంట్స్ డిఫరెంట్ బ్యాక్గ్రౌండ్ నుంచి వస్తారు. వాళ్ళ ఇంటరాక్షన్స్ సోషల్ ఇష్యూస్ను హైలైట్ చేస్తాయి, like gender issues, class, race, ధనిక పేద ఇష్యూస్ లాంటివి. ప్రేక్షకుల కల్పనా శక్తి అభివృద్ధి చేసుకుంటారు లేదా ఎవరో ఒకరి పట్ల పక్షపాతం చూపిస్తారు. వాళ్ళకి నచ్చిన కంటెస్టెంట్లు ఎలిమినేట్ అయితే బాధపడతారు కూడా. కానీ దీని వలన నెగిటివ్ కూడా ఉంది. అడిక్షన్ అవుతారు, మెంటల్ హెల్త్ ఇష్యూస్ వస్తుంటాయి, కంటెస్టెంట్స్ ఒత్తిడి, ఆందోళనకు గురవుతారు. బిగ్ బాస్ కేవలం ఎంటర్టైన్మెంట్ మాత్రమే కాదు, ఇది మన సైకాలజీకి అద్దం వంటిది. నైన్టీన్ ఎయిటీ ఫోర్ బుక్ నుంచి ఇన్స్పైర్ అయ్యి ప్రపంచవ్యాప్తంగా పాపులర్ అయ్యింది. టాస్క్లు, ఫైట్స్ అన్ని డ్రామా కోసమే, కానీ సామాజిక సంబంధాలు, సమూహాల ప్రవర్తనను బయటికి తీస్తాయి. మీరెందుకు చూస్తారో కామెంట్ చేయండి. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.